అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ మరియు నాలుగవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. నాలుగవ శుక్రవారం రోజు మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పూజ ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ పూజలు వ్రతాలు అన్నీ కేవలం ఆర్భాటాలేనా? ఖర్చుతో శ్రమతో కూడుకున్న పనులేనా? అసలు ఈ పూజలు వ్రతాలు ఎందుకు చెయ్యాలి? ఇటువంటి విషయాలన్నీ ఈరోజు నేను మీతో మాట్లాడతాను. అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉండడం వలన వాతావరణం చల్లగా చాలా బాగుంది. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. ఇదిగోండి ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వాకిలిని శుభ్రపరిచి ఆవు పేడతో కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గును ఉంచి ఆ ముగ్గును రంగులతో అందంగా అలంకరించాను. ఈ చల్లని వాతావరణంలో ఉదయాన్నే ఇలా ముగ్గును పెట్టడం వలన మనసుకు ఎంతో ఆనందంగానూ ఇంకా శరీరానికి ఒక విధమైన ఎక్సర్సైజ్ కూడా లభిస్తుంది. స్నానాది కార్యక్రమాల అనంతరం ఇదిగోండి ఇలా గడపను శుభ్రపరిచి పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గును ఉంచి పసుపు కుంకుమ పువ్వులతో గడపను అలంకరించాను. వాకిలికి ఇరువైపులా ఇదిగోండి ఇలా దీపాలను ఉంచి అమ్మవారిని ఆహ్వానించాను. తరువాత తులసమ్మను చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పువ్వులతో అలంకరించాను. రాధాకృష్ణులను ఇదిగోండి ఇలా అలంకరించాను. ముందుగానే మొగ్గలను కోసి ఉంచాను కదా, ఆ మొగ్గలను ఇలా మాలలాగా అల్లివేశాను. ఈరోజు మన కృష్ణయ్యకు తులసి మాల కూడా ఉంది. ఈ తులసి కూడా మా పెరటిలోనిదే. ఇలా మన ఇంట్లో పువ్వులతో మనం మాలలు కట్టి వేస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇదిగోండి తులసి పూజను కూడా ఈ విధంగా పూర్తి చేసుకున్నాను. మా మిద్దె తోటలో ఉండే మల్లె చెట్లకు శ్రావణమాసం అంటే అన్సీజన్ అయినప్పటికీ మల్లె పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. నేను ప్రతిరోజు పువ్వులు పూసిన తర్వాత ఉదయం పూట కోసి పూజకు ఉపయోగించేదాన్ని. కానీ నిన్న మాత్రం మొగ్గలుగా ఉన్నప్పుడే కోసి మాల కట్టి ఉంచాను. మొగ్గలుగా కోసి మాల కట్టడం వలన మాల చాలా అంటే చాలా బాగా ఉండింది. మొగ్గలు కోసిన తర్వాత కొన్ని మొగ్గలు మిస్ అవుతాయి. అవి ఉదయానికి బాగా విచ్చుకొని ఉంటాయి. ఆ పువ్వులను పూజకు ఇంకా కొన్ని విగ్రహాలకు మాలగా కట్టి ఇదిగోండి ఇలా అలంకరించాను. పోయిన శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని మనమందరం చాలా బాగా జరుపుకున్నాం కదండి. ఈ శుక్రవారం విడిగా అమ్మవారిని ఉంచి పూజ చేసుకోవాలని ఇదిగోండి ముందుగా ప్రతిరోజులాగే నిత్య పూజను చేసుకున్నాను. తరువాత అమ్మవారిని ఇలా అలంకరించి పీఠం మీద ఏర్పాటు చేసుకున్నాను.
వరలక్ష్మీ వ్రతం రోజు కలశాన్ని అందంగా అలంకరించి ఇలా పూజన చేసుకున్నాను. ఈ శుక్రవారం రోజున అమ్మవారిని ఇలా అందంగా అలంకరించి పూజ చేసుకోవాలనిపించి అమ్మవారిని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. దీపారాధన కోసం దీపాలను ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి నూనె ఒత్తులతో అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే కామాక్షి దీపాన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకున్నాను. పూజను అందరూ ఇలానే చేసుకోవాలి అనేటువంటి నియమమేమీ లేదండి. ఎవరి వెసులుబాటును బట్టి, ఎవరి అందుబాటులో ఉన్న వస్తువులను బట్టి వారు చేసుకుంటారు. వెండి వస్తువులన్నీ ఆర్భాటం కోసమే పెట్టామా అంటే అదేమీ కాదండి. భగవంతుడు మనకు ఇచ్చాడు. ఇచ్చిన దాన్ని భగవంతునికి సమర్పించడంలో తప్పేమీ లేదు అని నా భావన. అంతేగాని భగవంతుడు మనకిచ్చినవన్నీ మనమే ఉపయోగించేసుకుని మనమే అనుభవించేయాలి అని నేనైతే అనుకోనండి. భగవంతుడు నాకిచ్చినటువంటి డబ్బులను నేను జాగ్రత్తగా పొదుపు చేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి కొంచెం కొంచెంగా దాచుకుంటూ ఆ దాచిన డబ్బులతో వెండి వస్తువులను కొనుక్కొని ఇలా దేవుని పూజల్లో ఉపయోగిస్తున్నాను. కొంతమందికి బాగా చీరలు కొనుక్కొని అలంకరించుకోవడం, బ్యూటీ పార్లర్లకు వెళ్ళడం, ఐబ్రోసులు తీయించుకోవడం ఇవి ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు అవి చేయించుకుంటారు. కానీ నా వరకు నాకు బ్యూటీ పార్లర్లకు ఇప్పుడు నాకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అండి. నేను ఇంతవరకు బ్యూటీ పార్లర్కు వెళ్ళలేదు. మరి నాకు ఆ డబ్బులన్నీ సేవ్ అయినట్టే కదండి. మరి ఈ విషయంలో ఏమంటారు మీరు? మానవ జన్మ ఎత్తినందుకు మనందరికీ విచక్షణా జ్ఞానం ఉంటుంది. ఎవరో ఏదో చేస్తున్నారని మనం వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వకూడదు. మన న్యాచురాలిటీని మనం కాపాడుకొని మన స్తోమత ఏంటి, మనం ఎంతవరకు ఉండాలనేది మనమే నిర్ణయించుకోవాలి. నిన్న సాయంకాలం మొగ్గలు కోసాను కదండి. ఉదయం కొన్ని పువ్వులు మిస్ అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఇలా పూసి ఉన్నాయి. వీటితో కొన్ని మాల కట్టి ఉపయోగించాను. కొన్నింటిని పూజ కోసం అంటే అమ్మవారికి అష్టోత్తరం చేస్తాం కదా, అందుకోసం కొన్నింటిని ఉంచాను. ఈ మొగ్గలతో కట్టినటువంటి మాల చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఇంకా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన కొన్ని చామంతులను, కొన్ని రోజా పువ్వులను కూడా ఈ పూజ కోసం వినియోగించాను. నూట యాభై రూపాయలకి పూజ చేసేసుకోవచ్చు ఆడంబరం లేకుండా అని చెప్తున్నారు కదా. మరి మార్కెట్లో పువ్వులు చాలా రేటు ఉంటున్నాయి ఈ పండగలప్పుడు. మరి భగవంతునికి పువ్వులు పెట్టాలంటే ఎలా? అందుకోసమే నేను మాకున్నటువంటి కొద్దిపాటి స్థలంలో మిద్ది మీద కుండీలలో మల్లె మొక్కలను పెంచుతూ ఉన్నాను. ఆ మొక్కల నుంచి వచ్చినటువంటి పువ్వులనే పూజకు ఉపయోగిస్తున్నాను. మరి అందరికీ ఈ మొక్కలను పెంచే అవకాశం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదనే చెప్పుకోవాలి. అలాంటి వారు ఏం చేయాలి అంటే తప్పదు, కొనాల్సిందే.
కొని పువ్వులు పెట్టడం ఆర్భాటమా అంటే కానే కాదు అని చెప్పవచ్చు. ఎవరి స్తోమతను బట్టి ఇంకా వారి వారి అభిరుచిని బట్టి పువ్వులను కొని అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ప్లాస్టిక్ పువ్వులను ఇంకా ప్లాస్టిక్ వస్తువులతో డెకరేషన్లను చేస్తే మనం ఆర్భాటం అనుకోవచ్చు కానివ్వండి, ఇలా న్యాచురల్గా ఉన్నటువంటి పువ్వులతో అలంకరించినట్లయితే చూసేందుకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా మీతో చెప్పాలనుకుంటున్నానండి. మనం ఒక వీడియో చూసినప్పుడు ఆ వీడియో మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, లేదా ఈ వీడియో చూసినప్పుడు మనకు ఆనందంగా అనిపిస్తుందా అనేవి మాత్రమే మనం చూడాలండి. మనం ఎన్నో చూస్తూ ఉంటాము. దారిలో పోతున్నప్పుడు పెద్ద పెద్ద కటౌట్లతోటి వజ్రాభరణాలు చాలా బాగుంటాయి, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాయి అని చెప్పి కటౌట్లు వేసుంటారు. మనం వెంటనే వెళ్ళిపోయి వజ్రాభరణాలను కొనేస్తున్నామా? మనకంటూ మనం అవి మనం కొనగలమా? ఒకవేళ కొనే పరిస్థితి ఉంటే అవి మనకు ఎంతవరకు ఉపయోగపడతాయి అని పరిపరి విధాలుగా ఆలోచించి మనం వాటిల్ని కొంటున్నాం, లేదా వద్దు అనేసి ఇంకో వస్తువును కొంటున్నాం. ఇలా ప్రతి విషయంలోనూ మనము ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. ఒక పూజ చేసినా, ఒక వ్రతం చేసినా, ఇంకా ఏదైనా బట్టలు కొన్నా, ఏ పని చేసినా కూడా మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలి. అప్పుడే సరియైన నిర్ణయం తీసుకోగలుగుతాం. అంతేగాని చూసిన ప్రతిదీ కొనేయాలి, చూసిన ప్రతి పని మనం చేసేయాలి అని అనుకోకూడదు. ఏ వీడియో చూసినా లేదా ఏ దృశ్యాన్ని చూసినా మనం వెంటనే ఇన్స్పైర్ అవ్వకుండా మనకున్నటువంటి విచక్షణా జ్ఞానంతో మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మనము మన జీవితంలో ఉన్నత స్థితికి పోగలం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోయేందుకోసమే ఈ విచక్షణా జ్ఞానం అనేటువంటిది ఉపయోగపడుతుంది. అమ్మో, చాలా చెప్పేసినట్టున్నాను కదండి. ఈ విషయాలన్నీ కరెక్టేనంటారా? మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్లో తెలియజేయండి. ఇక అసలు పూజ ఎందుకు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, మన మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి పూజను చేస్తాము. ఇంకా భగవంతుడు మనకు ఇచ్చిన వాటికి కృతజ్ఞత తెలుపుకోవడానికి కూడా పూజ చేస్తాము. భగవంతుని ఆశీస్సులు పొంది జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండేందుకు మనం భగవంతునికి పూజ చేస్తాం. మనం కొన్ని పూజలను సామూహికంగా చేస్తాం. ఇలా సామూహికంగా చేయడం వలన సమాజంలో ఐక్యత పెరుగుతుంది. ఇలా పూజల గురించి ఎన్నో విషయాలను చెప్పుకోవచ్చు. మరిన్ని విషయాలను రాబోయే వీడియోలలో చెప్పుకుందాం. పూజ అనేటువంటిది వారి వారి ఇంటి ఆచారాన్ని బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి, ఇంకా వారి వారి వ్యక్తిగత అభిప్రాయాన్ని బట్టి ఒక్కొక్కరి పూజ ఒక్కో రకంగా ఉంటుంది.
అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది భక్తిభావం. పత్రం, పుష్పం, ఫలం, తోయం ఇవి ఉంటే చాలు. వీటన్నింటితో పాటు భక్తిగా వాటిని భగవంతునికి సమర్పించినట్లయితే అది పరిపూర్ణమైనటువంటి పూజ అవుతుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారం రోజున అమ్మవారిని ఇలా పూజించాను. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా మనందరి మీద ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.